వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
గురుగారు నమస్కారం. గురుగారు, కర్కాటక రాశి వారికి నవంబర్ మాసం రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
నమస్కారం అమ్మ. తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి రాశ్యాధిపతి చంద్రుడు. అంటే వాళ్ళు ఎవరు చెప్పినా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వినరు వాళ్ళు. కర్కాటక రాశి మొండి పట్టుదల ఉంటుంది, కొన్ని మూఢనమ్మకాలు ఎక్కువగా చూసుకుంటుంటారు, ఏది నమ్మాలో నమ్మకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పనులన్నీ కూడా పోస్ట్ పోన్ చేసే అవకాశాలు ఉన్న రాశి ఏంటంటే కర్కాటక రాశి. అంటే అందరి మాట వింటారు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. అది కర్కాటక రాశి యొక్క క్యారెక్టర్.
ఓ
అంటే మానసికంగా ఏంటంటే ఒక రోజు ఉన్నది ఇంకో రోజు ఉండదు, ఇంకో రోజు ఉన్నది ఇంకో రోజు మారిపోతుంటారు వాళ్ళు. అంటే ప్రతిదీ కూడా జీవితంలో లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చాలామంది కూడా లేట్ చేస్తుంటారండి జీవితంలో. జీవితం ఏదో ఐదు వందల సంవత్సరాలు మనం బతుకుతామని ఏదో మన డ్రామా ముగించుకొని వెళ్ళిపోవటమే అంతే. ఇప్పుడు భగవంతుడు మనల్ని భూమి మీద దింపాడు, దింపిన తర్వాత మన పాత్రను పోషిస్తాం. ఆ పాత్ర అయిపోగానే వెళ్ళిపోవటమే అంతే, ఏముండదు అక్కడ. కానీ కర్కాటక రాశి వాళ్ళు ఏంటంటే ఇంకా ఎక్కువ అతిపెద్ద పాత్ర ఉంటుందేమో, ఐదు వందల సంవత్సరాలు జీవిస్తారేమో అనే ఉద్దేశంతో చాలా లేట్ చేస్తుంటారు లైఫ్ని. అంటే ఒక వివాహం గురించి కానీ, ఒక సంతానం గురించి కానీ, ఓ ఫైనాన్షియల్ డెవలప్మెంట్ కానీ ప్రతిదీ వాళ్ళు అనుభవించలేరు, చూస్తూ ఉంటారు. అక్కడ కంచంలో అన్నం పెట్టుకుంటాం, చూస్తుంటాం, తినం మనం.
ఓకే.
అక్కడ ల్యాండ్స్ ఉంటాయి చాలా, అవి ఎప్పుడు పెరుగుతుంటాయి అని చూడటమే కానీ దాన్ని అనుభవించే శక్తి అనేది వీళ్ళకు ఉండదు. అలాంటి చాలామంది వ్యక్తులు ప్రపంచంలో ఉంటారు. ఎందు అందువల్ల వీళ్ళకి ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళకి పది మందిలో ఆరుగురు ఇలానే ఉంటారు.
ఓకే, పదిలో ఆరు
పది పదిలో ఆరేడుగురు ఉంటారు ఇలానే. వాళ్ళు మార్చుకోవాలి, లైఫ్ని టర్న్అప్ చేసుకోవాలి, లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. లైఫ్ ఎలా ఉండబోతుంది, ఎంతకాలం బతుకుతాము, ఎంతవరకు మనం బట్టలు వేసుకుంటున్నామా లేదా కారులో లగ్జరీగా తిరుగుతూ అనుభవించడం వెళ్ళిపోవటమే ప్రపంచంలో, ఇంక అంతకంటే మించింది ప్రపంచంలో లేదు. అందువల్ల ఇలాంటి క్యారెక్టర్ వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు అంటారు. అయితే కమ్ టు the point, అసలు కర్కాటక రాశి వాళ్ళకి నవంబర్ మాసంలో ఎలా ఉంటుంది జీవితాన్ని వీళ్ళు ఎప్పుడూ ఎన్హాన్స్ చేసుకోవాలి, మెరుగుపరుచుకొని అందరి విషయాలు విని ముందుకెళ్తే డెవలప్మెంట్ అవుతారు.
ఎలా ఉండబోతుంది?
ఎప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ మన చేతిలోనే ఉంటుంది. మనం ఏం చేయాలనుకున్నా ఫిఫ్టీ పర్సెంట్ మన చేతుల్లో ఉంటుంది. కేవలం గాడ్ యొక్క ఆశీర్వచనం మాత్రమే, అంటే బ్లెస్సింగ్స్ మాత్రమే ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓకే,
అలానే కర్కాటక రాశి వాళ్ళకు ముందుగా ముఖ్యంగా వస్తే గ్రహగమన గతులన్నీ కూడా మనం చూస్తే శని మీనరాశిలో వక్రగతిలో, అలానే గురువు పన్నెండో తారీఖు వరకు కూడా మిథున రాశిలోను, ఆ తర్వాత వచ్చేటప్పటికల్లా కర్కాటక రాశిలో సంచారం చేయటం, ప్రధానంగా కేతు సింహరాశిలోను, రాహు కుంభరాశిలోను, బుధుడు వృశ్చిక తులరాశిలో వక్రగతిలో ఉండటం, ప్రధానంగా కుజుడు వృశ్చిక రాశిలో ఉండటం, రవి కూడా వృశ్చిక రాశిలో ఉండటం, శుక్రుడు నవంబర్ నెలాఖరులో తుల నుంచి వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. ఇది గ్రహస్థితి. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, బట్ బర్త్ చార్ట్కి సంబంధించిన ఫలితాలు కాదు. సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా ఇది గమనించాల్సిందిగా కోరుతున్నాను. బర్త్ చార్ట్ వేరు, గోచారం వేరు, లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది దానికి దీనికి.
గోచారం వేరు.
అయితే అదృష్టం అనేది ఏ సెకండ్లో వస్తుందో గోచారం అనేది నిర్ణయం చేస్తుంది. అదే గోచారం, this is transit system. అయితే ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా ప్రధానంగా శుక్రుడు యొక్క బలం బాగుంది. శుక్రుడు యొక్క బలం అంటే కర్కాటక రాశి వాళ్ళకి ఏంటంటే లాభాధిపతి అయిన శుక్రుడు కర్కాటకం, సింహం, కన్య, తుల చతుర్థ స్థానంలో ఉంటాడు. చతుర్థ స్థానంలో ఉంటే ఏంటంటే వివాహాది శుభ కార్యక్రమాలు కావటం, సుసంపన్నమైన కుటుంబం నుంచి మంచి భర్త భార్యాభర్తల యొక్క వధూవరులు అనుకూలంగా ఉండటం, అంటే మంచి సంబంధ బాంధవ్యాలు బాండింగ్ అనేది కలిసే అవకాశాలు ఉంటాయి. ఫ్యామిలీ పరంగా అనుకూలంగా ఉండటం ఒకటి, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరగటం ఒకటి, అలానే లగ్జరీగా నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్త్రీలు ముఖ్యంగా బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే స్త్రీలకి విషయానికి ముఖ్యంగా వస్తే గతంలో ఏదైతే చదువు కానీ, అలానే గతంలో ఏదైతే వ్యాపారం కానీ, గతంలో ఉన్న ఉద్యోగం కానీ అవన్నీ కూడా ఎక్కడైతే బ్రేక్ అయిందో మళ్ళీ స్టార్ట్ చేయాలని, భర్తకు సపోర్టుగా ఉండాలని ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో శుక్రబలం అనేది చాలా బాగుంది. అలానే శుక్రబలంతో పాటు ఇంకా మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్టయితే కుజుడి యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కుజుడి యొక్క సంచారాన్ని మనం చూస్తే దశమాధిపతి అవుతాడు కుజుడు. దశమాధిపతి అయిన కుజుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. అంటే కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, వృశ్చిక రాశిలో ఉంటాడు. అంటే వృశ్చిక రాశి అంటే ఏమిటనంటే ముఖ్యంగా పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారం. ఆ కుజుడు తన సొంత క్షేత్రంలో ఉంటాడు. అంటే సంతానం గురించి కొంత ఆందోళన పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సంతానం లేని వాళ్ళకేమో ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ అంటారు, మాకు ఇంకా సంతానం కలగట్లేదు అంటారు. సంతానం సంపదప్రదం. అల్టిమేట్గా ఏ మనిషి అయినా డబ్బులు సంపాదించేది ఏమిటంటే సంతానం గురించే.
అవును గురుగారు.
ఆ సంతానం వివాహం అనేది చేసుకోవడానికి సంతానం గురించే పాయింట్ ఇక్కడ. సంతానం బాగుంటే తల్లిదండ్రులు బాగున్నట్టే. అలాగ సంతానపరంగా కొంత ఆందోళన కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే బుధుడు బాగున్నాడు కాబట్టి వ్యాపారరీత్యా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వ్యయాధిపతి అయ్యాడు ఇక్కడ, తృతీయాధిపతి అయిన బుధుడు వీళ్ళకి చతుర్థ పంచమాల్లో ఉంటాడు. చతుర్థ పంచమాల్లో ఉండటం వల్ల కొద్దిగా వ్యాపార విస్తరణ, వ్యాపారంలో కొంత ఆలోచనలు కొన్ని పెరిగే అవకాశాలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం పరంగా కొద్దిగా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేసుకోవటం, కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి, తొందరగా సమసిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా రవి బలాన్ని మనం చూసుకునేటట్టయితే ద్వితీయాధిపతి పంచమ స్థానంలో ఉండటం వల్ల రవి వల్ల కూడా ఉద్యోగ భద్రత అనేది ఎక్కువగా ఉంటుంది, స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక రాహు విషయానికి మనం వస్తే రాహు వచ్చే కుంభరాశిలో సంచారం చేస్తారు. అష్టమ స్థానంలో రాహు, అష్టమ స్థానం రాహు ఉండటం వల్ల ఏంటంటే అంటే ఆరోగ్యపరంగా భద్రత అవసరం.
ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలానే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అలానే నెగ్లెక్ట్ చేయకూడదు.
అవసరం కూడా.
ప్రజలకు ఏమిటి అని అంటే ఏది నెగ్లెక్ట్ చేయకూడదు అది నెగ్లెక్ట్ చేస్తారు. ఇలాంటివి ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే నెగ్లెక్ట్ చేస్తారు. మనం ఏదైనా లగ్జరీగా వాహనాలు కొనాలన్నా, సెల్ కొనాలన్నా, ఇంట్లో టీవీ కొనాలన్నా, ఫ్రిడ్జ్ వాటికి మటుకు తొందరగా వెళ్తారు. ఆలస్యం అమృతం విషయం అని. అలాగంటే ప్రపంచంలో చెడిపోవటానికి ఏమిటంటే కారణం డబ్బు. డబ్బుని ఎక్కడైతే పొదుపు చేయాలో అక్కడ పొదుపు చేయరు, ఎక్కడైతే ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టరు. టోటల్గా మనిషి ఫెయిల్ అయ్యేది హండ్రెడ్ పర్సెంట్ షూర్. వందకి రెండు వందల మార్కులు వేస్తాయి విషయంలో. ఇప్పుడు ఒక అబ్బాయి పెళ్లి చేయాలనుకోండి, అమ్మాయి ఎక్కడో వైజాగ్లో ఉన్నానంటే ఇనోవా కార్లో వెళ్ళాలి, ఖర్చు అవుతుందని చూసుకొని చూసుకోకుండా ఆ పెళ్లి సంబంధాన్ని మిస్ అయిపోతారు. మ్యారేజ్ బ్యూరో ఉంది, మ్యారేజ్ బ్యూరో పదివేలు అడుగుతుందని అని మంచి సంబంధాలు చూపిస్తామని చెప్పి అక్కడ కట్టకుండా ఉంటారు. కానీ డబ్బులు ఉంటాయి వాళ్ళ దగ్గర.
అది
ఒక ఆస్ట్రాలజర్ ఇంత అడిగారు అంత అడిగాడు అని అనుకుంటారు, అది కూడా అనుకుంటారు. అనుకున్న తర్వాత మన జీవితాన్ని శాస్త్ర జీవితంలో బాగుండాలి, జీవితంలో మన పిల్లలు బాగుండాలి, మనం ఎందుకు డబ్బులు సంపాదిస్తున్నాం, కారణం ఏంది, what is the reason, వాళ్ళ గురించే కదా అని ఆలోచన చేయరు. ఒక అబ్బాయి పెళ్లి కాకపోయినా పర్వాలేదు కానీ నేను మ్యారేజ్ బ్యూరో కానీ డబ్బులు కానీ ఖర్చు పెట్టని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొకళ్ళు ఏం చేస్తారు, ఒక అమ్మాయి జాబ్ చేస్తుంది అనుకోండి ఉదాహరణకి, ఆ అమ్మాయి ఇల్లు కొనుక్కుంది అనుకోండి కూతురు, ఆ అమ్మాయి ఆ ఇల్లు అల్లుడికి వెళ్ళిపోతుందేమో, ఆ కూతురు నా హోల్డ్లో ఉండ ఉండదేమోనని కూతురికి పెళ్లి చేయని జనాలు కూడా ఘనమైన వ్యక్తులు ఉన్నారు ప్రపంచంలో. అంటే వీళ్ళందరూ కూడా ఏం చేస్తారు, కొంత ఇంకొంతమంది ఉన్నారు డబ్బులు విపరీతంగా సంపాదిస్తారు, సంతానం వద్దనుకునే వ్యక్తులు ఉన్నారు. నాలుగో వాళ్ళు వీళ్ళు. డబ్బులు ఎందుకండి వాస్తవంగా అయితే లిమిటెడ్గా కొంత సరిపోతుందిగా. సంతానం ఉంటేనే డబ్బులకు యూజ్, పిల్లలుంటేనే జీవితం. ఇలాంటివన్నీ కూడా కొంతమంది ప్రయారిటీ ఇవ్వకనే టోటల్గా ఫెయిల్ కావటానికి ఏంటంటే దానికోసం భగవంతుని తిడతారు వీళ్ళు. మన చేతుల్లో ఉన్నదండి, మన చేతి భగవంతుడి చేతుల్లో కాదు, మన చేతుల్లోనే ఉంది. మనం చేస్తే భగవంతుడు ఆశీర్వచనం చేస్తాడు. అలాంటి ప్రేక్షకులందరూ గమనించాలండి. ప్రేక్షకులు ప్రజలందరూ ఫెయిల్ కావటానికి టోటల్గా ఏది చెయ్యాలో అది చెయ్యరండి. ఏది అవసరమో దానికి డబ్బులు ఖర్చు పెట్టరు, ఏది అవసరం లేదో దానికి డబ్బులు ఖర్చు పెడతారు. ఓ డాక్టర్ దగ్గరికి వెళ్తే పదిహేను వందలు స్కానింగ్ అయితే ఖర్చు పెట్టరు, వేరే దానికి ఖర్చు పెడతారు. ఇప్పుడు కొంతమంది ఏంది ఎక్కువ మెజారిటీ ఆఫ్ the people దాదాపుగా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ బయట నా దగ్గర తీసుకొచ్చి కూర్చోబెడితే నన్ను లైన్ వారు చెప్పేస్తాను దాన్ని.
కొంతమంది
ఎక్కువ మంది ఉన్నారండి. మెజారిటీ ఆఫ్ the people చెడిపోవటానికి first కారణం అదే, భగవంతుడు కాదు, అదే ఫస్ట్ కారణం. అయితే వీళ్ళు కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే సరిపోతుంది.
ఎలాంటి రెమెడీస్ పరిహారాలు గురుగారు?
వీళ్ళు తప్పకుండా రెమెడీస్ చేసుకోవాల్సింది ఏమిటంటే, శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. రాహు యొక్క ఆరాధన చేయటం ఒకటి. రాహు యొక్క ఆరాధనతో పాటు విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం పారాయణం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.